హలో, చూడండి మా garden lo lemon grass ఎండకి చాలా వాడిపోయింది ఇది.
చూడండి lemon grass గ్రాస్ cut చేసి వాడుతున్నాము. వాడుతున్నాము ఒకసారి చూద్దాం.
ఇంకా ఈ పక్కన కూడా వేసుకున్నాం. ఇది చూడండి ఎంత గ్రీన్గా ఉందో. అంటే ఇది నీడని పెట్టాం, దీనికి ఎండ కూడా కావాలి, అట్ the same time కూల్గా కూడా ఉండాలి, అప్పుడు చాలా పచ్చగా వస్తుంది.
బాగుందన్నమాట. మీరు వేసేసరికి
ఈ కింద నుండి మనం వేర్లా ఉంటుంది, ఇలా తీసుకొని
మీరు ఒక లీఫ్ వేస్తే చాలు.
ఒక్క గ్రాస్ వేసినా సరే మళ్ళీ మనకు చాలా గ్రాస్ ఇలా వస్తుంది. టిన్నులు టిన్నులు చక్కగా పెరుగుతుంది అనమాట గ్లా గ్రాస్. ఈ గ్రాస్ చాలా మంచిదండి, గ్రీన్ టీ చేసుకోవచ్చు. ఈ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, అల్లం స్మెల్లా ఉంటుంది అనమాట. ఎంత గ్రాస్ పెరుగుతుందో చూడండి. ఈ వాడిపోయినట్టుగా ఉన్నటువంటి గ్రాస్ కూడా మనకు చాలా పనిచేస్తుంది అనమాట. ఇది ఒక చిన్న తీసుకొని మనం పెంచుకోవచ్చు, చాలా ఈజీగా పెరుగుతుందండి. అసలు ఇది దేనికి ఏం పెద్ద కేర్ తీసుకోక్కర్లేదు, చాలా చక్కగా పెరుగుతుంది. Thank you for watching.